కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని వ్యవసాయ పత్తి మార్కెట్ కార్యాలయంలో మార్కెట్ చైర్మన్ వాలా బాలకిషన్ రావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మార్కెట్లోకి వచ్చిన పత్తిని బీట్ చేసి రేటు కేటాయించిన తర్వాతనే మార్కెట్ల నుంచి బయటకు వెళ్లాలని, బీట్ చేసిన పత్తిని మిల్లుకు తరలించిన తర్వాత ఏమైనా అవకతవకలు యాజమాన్యం చేసినట్లయితే తగు చర్యలు తీసుకుంటామని, రైతులకు న్యాయం చేస్తామని తెలిపారు. వరంగల్ మార్కెట్ కంటే జమ్మికుంట పత్తి మార్కెట్లో పత్తి ధర ఎక్కువగా ఉంది కాబట్టి రైతులు దళారులకు అమ్మకుండా మార్కెట్లోకి వచ్చి బీట్ చేసుకోవాలి. ఎల్లవేళలా రైతులకు న్యాయం చేసేలా చూస్తామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఎర్రరాజ్ సురేందర్ రాజ్ మరియు డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాం. తప్పకుండా మీ అందరికీ రైతులకు సేవ చేసేందుకు ఈ కమిటీ వచ్చింది. ఇక్కడ ఏదో ఈ పదవిలో ఉండి మేము ఎంజాయ్ చేస్తానికి సంతోషపడతానికి రాలేదు. రైతులకు సేవ చేస్తానికి వచ్చిన విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఈ వెహికల్స్ ట్రాలీ డ్రైవర్స్ కూడా రైతులకు సహకరించాలి. ఎందుకంటే పాపం వాళ్ళు 6 మాసాలు కష్టపడి పత్తి పండిస్తే కనీసం 2 గంటలు మనం మార్కెట్లో అమ్ముకునేందుకు సమయాన్ని కేటాయించకపోతే మన అడ్డిదారులు కానివ్వండి, వ్యాపారస్తులు మోసం చేసేటువంటి ప్రమాదం ఉన్న విషయాన్ని రైతులు పెద్ద మనసుతో.